Gujarat number one engineering university Sankalchand Patel university.
ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఇండియా
మనం
ఇప్పుడు ఈ యుద్ధానికి ముగింపు ఎప్పుడు వస్తుంది సార్? అంటే ఏం జరగబోతుంది అసలు? మనం ఏమైనా చర్యలు తీసుకోబోతున్నాం దీని తర్వాత? ఒక
అమ్మాయి ఒక్క మాట చెప్తాను నేనమ్మా, పాకిస్తాన్ పూర్తిగా నాశనం అయిపోతే కానీ చాలా సమస్యలకి, అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పను, చాలా సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది.
చెప్పండి సార్. హిందూ ధర్మాన్ని తెలుసుకోండి అని హిందువులకే చెప్పే పరిస్థితి వచ్చిందంటారా సార్?
నీ ధర్మాన్ని నువ్వు తెలుసుకోవాలా, నీ చరిత్రని నువ్వు తెలుసుకోవాలా, నీ గొప్పతనాన్ని నువ్వు తెలుసుకోవాలా.
ఇండియా పాకిస్తాన్ మధ్య జరుగుతూ ఉన్న మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఆ వైరం అనేది చూస్తూ ఉన్నాము. మరి దీనికి గల కారణాలు ఏంటో మన చరిత్రలో చాలామందికి తెలుసు. కాకపోతే ఇంకా దీని గురించి క్లుప్తంగా మరి వివరంగా చెప్పుకోవడానికైనా కానీ మనతో పాటు కూడా ఇప్పుడు చాలామంది మేధావులు కూడా చెప్పారు. ఏంటంటే ప్రస్తుతం ఇప్పుడు ఇండియా ఉన్న పరిస్థితులు చూస్తూ ఉంటే ఇండియా పాకిస్తాన్ మధ్య వార్ వస్తే ఏమవుతుంది, మరి వచ్చిన తర్వాత పరిస్థితులు కానీ మనం ఏదైనా డిఫికల్టీస్ ఫేస్ చేస్తామా, మరి పాకిస్తాన్లో వాళ్ళ యొక్క పొజిషన్స్ ఎలా ఉంటాయి, ఇలా అన్ని వాటి గురించి కూడా మనతో పాటు మాట్లాడడానికి మరి మదన్ గుప్తా గారు మనతో పాటు ఉన్నారు. మరి సార్తో మాట్లాడదాం, ఇంకా బోల్డ్ అన్ని వివరాలు అనేది కూడా అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఎలా ఉన్నారు సార్?
ప్రస్తుతం దాకా
<laughs> ఈరోజు ఐడ్రీమ్ నుంచి నా పేరు చాణక్య, తన పేరు సార్.
వైష్ణవి సార్.
మేమిద్దరము మరి సామాన్య మానవుడు మరి వాళ్ళ మైండ్స్లో ఏ అయితే డౌట్స్ ఉంటాయో, మరి ఇలా వస్తే పరిస్థితి ఏంటి అని అనుకునే వాళ్ళందరికీ కూడా సో మీ ద్వారా మీ మేధస్సు ద్వారా కూడా మరి అయితే ఆ జ్ఞానాన్ని పంచాలని కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకున్నాము.
తప్పకుండా తప్పకుండా నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా చెప్తాను.
యా సార్, యా సార్, ఇప్పటి ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఇండియా పాకిస్తాన్ మధ్య వార్ వస్తే ఏమవుతుంది అనేది ప్రతి ఒక్కరి మైండ్లో మెదులుతున్న ఒక ప్రశ్న. మరి దానికి మీరేం చెప్తారు సార్?
ఏమవుతుంది? పాకిస్తాన్ నాశనం అయిపోతుంది, పాకిస్తాన్ అనే పేరు లేకుండా పోతుంది. ఇప్పుడున్న పరిస్థితిని జాగ్రత్తగా మీరు గమనిస్తే వాళ్ళు చెప్తుంటారు, ఏది మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, మా దగ్గర న్యూక్లియర్ బాంబులు ఉన్నాయి, అన్నీ. వాళ్ళ దగ్గర ఉన్న టెక్నాలజీ అంతా దొంగిలించబడిన టెక్నాలజీ.
ఓకే.
అండ్ ఇప్పటి వరకు వాళ్ళు చేసిన నా పరిశోధన అంటూ ఏం లేదు.
Okay
ఏది ఇప్పుడు మనం మిజైల్స్ టెక్స్ టెస్ట్ చేస్తున్నాం, అండ్ చాలా వరకు వాళ్ళది చైనా నుంచి తెచ్చుకునే టెక్నాలజీ.
okay
China technology ఎంతో ఏందో తెలుసు కదా మీకు. చైనా ప్రోడక్ట్ అంటే ప్రపంచంలో ఎటువంటి ఇది ఉందో తెలుసు కదా.
okay
so వాళ్ళు ఏదైనా పేలిస్తే బహుశా అక్కడ కూడా అక్కడే పడి పేలవచ్చు కూడా అది.
అండ్ ఇది సో న్యూక్లియర్ వార్ని గురించి మనం భయపడాల్సిన పని లేదు. అండ్ రాజ్నాథ్ సింగ్ పోయినసారి ఒక దీంట్లో చెప్పాడు, మా దగ్గర ఉండే ఏమన్నా దీపావళి టపాసులా మా దగ్గర ఉన్నాయి, మేము పేల్చగలం అని. అయితే వాజ్పేయి టైంలో ఒక మాట చెప్పారు, ఏందనంటే ముందుగా మేము పేల్చము అని. ఇప్పుడు అది కూడా లేదు, ముందుగా మనం కూడా వేయచ్చు.
ఓకే.
ఎందుకనంటే ఈ వాయు ఇప్పుడు ఏదైనా రెండు దేశాల మీద ఆధారపడి ఉంటుంది, వాడి దగ్గర ఉంటే అది పిచ్చివాడి చేతుల్లో రాయి. కాబట్టి మనం దాని గురించి భయపడాల్సిన పని లేదు. అండ్ ఇంకొకటి, అక్కడ మిజైల్ లేవగానే దాన్ని గాలిలోనే ఎదిరించే శక్తి కలిగినటువంటి వెపనరీ మనం తెచ్చుకున్నాం, S four hundred.
Okay.
So ఆ విషయంలో కూడా మనం ఆలోచించాల్సిన పని లేదు. పూర్తిగా ఇప్పుడు నాలుగు వైపుల నుంచి పాకిస్తాన్ ముట్టడించబడి ఉంది.
ఓకే.
మన జలాంతర్గాములు వెళ్ళినాయి, మన ఫ్లీట్స్ ఇది ఎయిర్ ఫ్లీట్స్ రెడీగా ఉన్నాయి, సైన్యం రెడీగా ఉంది. అటు వాటర్ నుంచి ఫైర్ చేయడానికి, ఇటు ఆకాశం నుంచి, ఇటు భూతాలం నుంచి, మూడింటి నుంచి మన సైన్యం సిద్ధంగా ఉంది.
Yeah.
ఈ కాకుండా అటు ఆఫ్ఘనిస్తాన్ Afghanistan Afghanistan వాళ్ళు అటు నుంచి రెడీగా ఉన్నారు, ఇటు బెలూచ్ లిబరేషన్ ఫ్రంట్ ఇటు నుంచి రెడీగా ఉంది.
Baloch, Afghanistan Taliban. Okay. Yeah.
So ఇంకెక్కడ తప్పించుకుంటారు చెప్పండి?
ఓకే.
సో ఇంకా దానివల్ల మనకొచ్చే నష్టం ఏమిటి చెప్పండి నాకు. అండ్ ఇంకొకటి ఆలోచించండి, సరే ఒకవేళ అనుకుందాం యుద్ధమే అయితే అమిత్ షా తక్కినటువంటి రాజకీయ నాయకులు బోల్డ్ మంది ఉన్నారు, మన సైన్యకాధికారులు ఉన్నారు.
Yeah.
ఎవరైనా భారతదేశంలో వాళ్ళ ఫ్యామిలీస్ని ఇతర దేశాలకు పంపించేశారా?
లేదు.
లేదు.
అక్కడ సైన్యాధ్యక్షుడు ఆసిఫ్ ఆసిఫ్ మునీర్ అండ్ మొత్తం అందరూ, ఒకరని కాదు, అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు అండ్ సైన్య సైన్యాధికారులు, అంటే పై స్థాయి సైన్యాధికారులు,
ఓకే.
ఇండస్ట్రియలిస్టులు, పెద్ద పెద్ద బ్యూరోక్రాట్స్, వీళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీస్ని అనేక దేశాలకు పంపించేశారు, తెలుసా మీకు?
యా.
ఓకే.
సో ఎందుకు పంపించారంటారు? దీని వెనక ఉన్నటువంటి కారణం ఏంటి అంటే they know that this will be collapsed.
యుద్ధం వస్తుంది.
ఇప్పుడు అది ఏం కొలాప్స్ కాదు, మనం చాలా గట్టి వాళ్ళం, మనం ఎదుర్కోగలం అని అనుకున్నప్పుడు మన రాజకీయ నాయకుల్లాగానే, మన బ్యూరోక్రాట్స్ లాగానే, లేకపోతే మన దేశంలో ఉన్న ఇండస్ట్రియలిస్టుల లాగానే ఉండేవాళ్ళుగా.
యా.
మరి ఎందుకు పారిపోతున్నారు?
ఓకే.
ఎందుకు పారిపోతున్నారంటే they know well. మొట్టమొదట ఇప్పుడు చేసినటువంటి పరిస్థితులను కానీ మీరు జాగ్రత్తగా గమనిస్తే, మొట్టమొదట అందరినీ ఏది ఇంటర్నేషనల్ కమ్యూనిటీని ఉద్దేశించి మాట్లాడారు.
హ్మ్.
ఇక్కడున్న ఎంబసీస్ వాళ్ళందరినీ పిలిచి జరిగినటువంటి ఇష్యూనంతా కూడా వివరించారు. అంటే ముందుగానే మనం అందరి కా అందరి ముందరి కాళ్లకు బంధాలు వేసాం.
హ్మ్.
అందరూ ఇప్పుడు మనకు సపోర్ట్ చేస్తున్నారు. అండ్ మోడీ ఒక ప్రసంగం చేశాడు బీహార్లో.
యా.
అది చాలా అంటే ఇప్పుడు ఏ సమయంలో రాజకీయ నాయకులు ఎటువంటి ప్రసంగాలు చేస్తారో దానిని బట్టి మనం విషయాన్ని అంచనా వేయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు యుద్ధం ఈ డేటుకు మొదలవుద్ది, ఇప్పుడు మొదలవుద్ది, ఈ సమయానికి మొదలవుద్ది అని చెప్పరుగా.
చెప్పరు.
పోనీ యుద్ధం చేస్తామని కూడా చెప్పరుగా.
చెప్పరు.
కానీ యుద్ధం చేస్తారని ఎందుకు ఎందుకు అనుకుంటున్నాం?
ఎందుకంటే అక్కడ జరిగిన మన మీద జరిగిన దాడి అలాంటిది. అండ్ ఇలాంటిది మరి ఒకసారి రాకుండా ఉండడానికి ప్రస్తుతం ఇప్పుడు వేస్తున్న అడుగులు ఒక కారణం అని చెప్పుకోవచ్చు.
ఎస్, చూడు, మనోళ్ళు చెప్తుంటారు, మీరు బాగా, మీరు మామూలుగా మీడియాలో వాళ్ళు కదా, మీరు బాగా వింటుంటారు ఒక విషయాన్ని.
Yes sir. హ్మ్.
ఏం విషయం వింటుంటారు? టెర్రరిజానికి మతం లేదు,
యా.
కానీ చచ్చేవాళ్ళకి మాత్రం మతం ఉంది. మతం మతం కోసమే కదమ్మా చంపింది.
అవును.
కరెక్ట్.
హిందూ, నువ్వు హిందువా అని అడిగి మరీ చంపారు. మరి చచ్చిన వాళ్ళకు మతం ఉంది. వీళ్ళు చెప్తున్నారు ఇప్పుడు ఏది ఒక ముస్లిం కూడా చనిపోయాడు, ముస్లిం కూడా చనిపోయాడు.
హ్మ్.
ముస్లింని ఎందుకు చంపారో తెలుసా మీకు?
లేదు సార్.
హెల్ప్ చేసినందుకు మళ్ళీ నెక్స్ట్ ఫ్యూచర్‌లో హ్మ్.
హెల్ప్ కాదు, ఏం కాదమ్మా, హీఈస్ ఎ షియా.
ఓహ్!
చంపిన వాడు సున్నీ, వాడు షియా కాబట్టి చంపాడు.
కానీ ఈ వైరం ఇప్పుడు మొదలైంది కాదు కదా సార్. తాత్కాలిక పరిష్కారాలే కాకుండా శాశ్వత పరిష్కారాలు ఏమైనా దొరుకుతాయంటారా అసలు?
ఎందుకు దొరకవు అమ్మా, ఎందుకు దొరకవు? నీకు ఆ జాతి ఎట్టాటి జాతి అంటే అమ్మాయి, ఫస్ట్ మొదట వేరే వాళ్ళని చంపడం మొదలెట్టుద్ది.
ఓకే.
నువ్వు నే నేను ఇది ఈ స్టేట్మెంట్ నువ్వు బాగా జాగ్రత్తగా విశ్లేషణ చెయ్యి. మొట్టమొదట కాఫీర్లు అనే పేరుతో వేరే వాళ్ళని చంపడం మొదలెట్టుద్ది.
హ్మ్.
వీళ్ళందరూ అయిపోయారు. వీళ్ళందరూ అయిపోయిన తర్వాత ఇక వాళ్ళల్లో వాళ్ళు చంపుకోవడం మొదలెడతారు. షియాలు సున్నీలను చంపడము, సున్నీలు షియాలని చంపడము, లేకపోతే అహ్మదీయాలని చంపడము, ఇట్లా వాళ్ళలో అంటే అదొక మనస్తత్వం అమ్మా. పోనీ ఇప్పటికీ మూడు సార్లు యుద్ధం జరిగింది, ఓడిపోతామని తెలుసు, ఎన్ని ఎన్ని రకాల మాటలు మాట్లాడుతున్నారు.
హ్మ్.
రక్తం పారిస్తామని అంటాడు ఒకడు, బిలావల్ భుట్టో పారిస్తాడమ్మా.
అవును.
నలుగురిని చంపి ఇచ్చేస్తే రక్తం పారినట్టేనా? ఇప్పుడు రేపు మొదలైందనుకో విషయం, ఎంత రక్తం పారుద్ది, ఎవడిది పారుద్ది?
సార్, ఇప్పుడు ఇండియా తీసుకున్న స్టెప్స్ ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటుంటే ఒక రక్తపు చుక్క కూడా కింద పడకుండా, బుల్లెట్ అనేది ఆ కా- అంటే ఆ శబ్దం లేకుండా యుద్ధాన్ని మనం గెలిచే అవకాశాలు ఏదన్నా ఉన్నాయా ఇండియాకి మెయిన్గా?
అసలు ఎందుకు అనుకోవాలయ్యా అట్లా? అవసరమైనప్పుడు అన్నీ వాడాలా.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో యుద్ధం అనేది ఒకే రకంగా జరగదు, అనేక రకాలుగా యుద్ధం జరుగుద్ది.
హ్మ్. హ్మ్.
అంతర్జాతీయంగా మనం టెక్నాలజీతో యుద్ధం చేయొచ్చు, ఎకానమీతో యుద్ధం చేయొచ్చు. అండ్ నీకు ఇప్పుడు వాటర్ ట్రీటీ దాన్ని ఆపారు, దాంతో యుద్ధమే అది.
యా. ఎస్. హ్మ్.
It is, మీరేమనుకుంటున్నారంటే అది ఒక చిన్న సంఘటన అనుకుంటున్నారు.
లేదు.
శాశ్వతంగా ఆగిపోతుందా సార్ మరి ట్రీటీ?
ఆగిపోద్ది,
శాశ్వతంగా
ఎందుకు ఆగదు?
కొన్ని రోజులు తాత్కాలికంగా అలా తీసుకుని.
నిన్న ఇప్పుడు చూడమ్మా, మనకు అంటే ప్రత్యేకంగా భారతీయులకు, ప్రత్యేకంగా హిందువులకు, సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళకి పాములకి పాలు పోస్తాం, అవసరమైతే సర్పయాగము చేస్తాం.
కరెక్ట్,
యా.
అర్థమైందా?
హ్మ్.
నీళ్లు ఇవ్వను, ఇవ్వకుండా వాళ్ళని మార్చను మార్చను గలము, నీళ్లు పూర్తిగా వదిలి వరదలు తీసుకురాగలం.
యా. నేను ఎందుకు ఈ క్వశ్చన్ అడిగానంటే ఇదే సార్ మెయిన్గా.
అర్థమైంది కదా?
హ్మ్.
అర్థమైంది.
సో వార్ అనేది నువ్వు ఎట్లా మొదలు పెడతావు అనేది దానికి నువ్వు అమ్యూనిషనే వాడాల్సిన పని లేదు.
అలానే ఇప్పుడు ఒకవేళ మళ్ళీ యుద్ధం వస్తే కూడా ఒక దశాబ్దం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది కదా సార్. ఇంటింటికి ఒక ప్రాణమైనా పోయే ఛాన్స్ ఉండొచ్చు కూడా కదా. మరి యుద్ధాన్ని ఎందుకు కోరుకుంటున్నాం అంటే ఏం చెప్తారు?
ఎవరు కోరుకుంటున్నారమ్మా?
మన ఇండియా ముందుకు వెళ్తుంది కదా సార్ యుద్ధానికి,
ఎవరు కోరుకుంటున్నారు? నువ్వు నేను కోరుకున్నావా?
లేదా సార్?
లేదు ఇంకొంతమందిని చంపించుకుందావా? జరిగితే ఒకసారే కదా జరుగుద్ది, జరిగితే ఒక్కసారే కదా జరుగుద్ది.
కరెక్ట్.
కానీ
అంటే శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుందనే సార్?
అదే లేదు ఇంకోసారి కొట్టుకుంటాం. ఏ పంతొమ్మిది వందల నలభై ఏడులో లక్షల మంది చావలా ఈ దేశ విభజన జరిగినప్పుడు?
ఓకే.
ఏం చేసాం? హిందువులే ఈ దేశంలో కాంతిసీకులుగా వచ్చి ఢిల్లీ రోడ్ల మీద ఉంటే ఇంకా ఎన్ని చెప్పుకుంటా పోతే అది పెద్ద హిస్టరీ అవుద్ది తల్లి. ఇప్పుడు ఇప్పుడు టాపిక్ అది కాదు కదా, ఇప్పుడు యుద్ధాన్ని గురించి మాట్లాడదాం మనం.
ఓకే. ఇప్పుడు ఈ యుద్ధానికి ముగింపు ఎప్పుడు వస్తుంది సార్? అంటే ఏం జరగబోతుంది అసలు? మనం ఏమైనా చర్యలు తీసుకోబోతున్నాం దీని తర్వాత? ఒక
అమ్మాయి ఒక్క మాట చెప్తాను నేనమ్మా, పాకిస్తాన్ పూర్తిగా నాశనం అయిపోతే కానీ చాలా సమస్యలకి, అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పను, చాలా సమస్యలకి పరిష్కారం దొరుకుద్ది
చెప్పండి సార్. ఎవరికైనా ఇప్పుడు అంటే మేల్కోవడానికి ఏమైనా సమాచారం, సందేశం ఏమైనా ఇస్తారా సార్?
ఖచ్చితంగా అమ్మా.
ఓకే.
మీ భద్రతలో మీరుండమని చెప్తున్నా.
ఎటువంటి విపత్కర పరిస్థితి ఏర్పడినా అటువంటి పరిస్థితిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ప్రతి హిందువు ఉండాలి. ప్రతి హిందువు
అంటే విపత్కర పరిస్థితులు వస్తున్నాయని చెప్తున్నారు సార్?
ఖచ్చితంగా వస్తాయి. ఎందుకు రావు? ఎందుకు రావు?
ఓకే.
నిజం మరచి నిదురపోకుమా, ఎవరో వస్తారని ఏదో చేస్తారని నిజం మరచి నిదురపోకుమా. ఎవ్వడు రాడు, ఏమి చేయడు.
మనల్ని మనమే కాపాడుకోవాలి.
మనల్ని మనమే కాపాడుకోవాలి
జాగ్రత్తగా ఉండాలి.
ఖచ్చితంగా. అమ్మా
హ్మ్.
నీకు తెలుసా కాశ్మీర్లో పండిట్లు ఎట్లా తరం వేయబడ్డారో? మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కాదు జరిగింది, అవునా కాదమ్మా?
కరెక్ట్.
ఎట్లా జరిగింది అది? దాని మీద ఏమన్నా చర్య తీసుకున్నారా? సుప్రీంకోర్టుకు పోతే ముప్పై ఏళ్ల తర్వాత, ముప్పై ఏళ్ల క్రితం జరిగినటువంటి కేసుల్ని ఇప్పుడు ఎక్కడ చూస్తాం?
హ్మ్.
ఇప్పుడు జరుగుతున్నటువంటి కేసుల్ని ఏమాత్రం చూస్తున్నది? ఎనభై వేల కేసులు ఒక్క సుప్రీంకోర్టులోనే పెండింగ్లో ఉన్నాయి. వక్ఫ్ బోర్డు కేసు వాళ్ళకి చాలా ముఖ్యం, రైతుల మీద బిల్లుల కేసు వాళ్ళకు ముఖ్యం.
హిందూ ధర్మాన్ని తెలుసుకోండి అని హిందువులకే చెప్పే పరిస్థితి వచ్చిందంటారా సార్?
ఖచ్చితంగా అమ్మా వచ్చింది, ఖచ్చితంగా వచ్చింది. నీ ధర్మాన్ని నువ్వు తెలుసుకోవాలా, నీ చరిత్రని నువ్వు తెలుసుకోవాలా, నీ గొప్పతనాన్ని నువ్వు తెలుసుకోవాలా.
మన చరిత్ర ఎంతో పురాతనమైనది. అందరికీ తెలిసే ఉంటుంది కదా సార్.
ఎక్కడ తెలుసుందమ్మా?
ఎందుకు?
నీకెంత తెలుసు చెప్పు నాకు. మన మన సంస్కృతి, మన సాంప్రదాయం అంటే మన మన గురించి మనం తెలుసుకోవడానికి ఇది నీకు హిందూ ధర్మం అంత చిన్న విషయం కాదమ్మా.
కరెక్ట్.
కనీసం కనీసం నువ్వు భగవద్గీత చదువుకో, కనీసం అది ఒక నేను హిందువునే అని చెప్పుకోవడానికి కనీసం భగవద్గీత చదువుకో.
హ్మ్.
ఆ భగవద్గీత చదవని వాళ్ళు కూడా వందల కోట్లల్లో ఉన్నారు. ఒకసారి మా ఇంటికి రా, ఉదయాన్న నాలుగు గంటల నుంచి మా ఆవిడ ఏం చేస్తుంటుందో చూడు, భగవద్గీత పెట్టేస్తుంటుంది.
ఓహ్!
మేము చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్న నాకు మాకు నేర్పించారు.
ఇప్పుడు పుస్తకాల్లో కూడా లేవు కదా సార్.
ఏం లేవమ్మా భగవద్గీతలు లేవా?
భగవద్గీత సెపరేట్‌గా ఒక పుస్తకం ఉంది గానీ, స్కూల్లో భగవద్గీతను పరిచయం చేసి హ్మ్.
స్కూల్లో చెప్పడానికి లేదు కదా. నీ ధర్మాన్ని నువ్వు బోధి, మంచి మంచి సబ్జెక్ట్ లేవదీసావు. నీ ధర్మాన్ని నువ్వు ప్రచారం చేసుకునే దానికి నీకు హక్కు లేదు. ఇది మన రాజ్యాంగం, దుర్మార్గులు రాసిన రాజ్యాంగం అమ్మాయి.
హిందువులు తమ ధర్మాన్ని బోధించుకోవడానికి స్కూళ్ళు కాలేజీలు నడపడానికి అవకాశం లేదు.
మరి క్రిస్టియన్ స్కూల్స్, కాలేజీలు
వాళ్ళకున్నాయి, వాళ్ళకి ఇచ్చారు. అంటే నీ ధర్మాన్ని నాశనం చేయడానికి కావలసినటువంటి అన్ని రకాల నీ దేవాలయాలు నీ చేతుల్లో లేకుండా చేశారు, నీ చదువు నీ నీ చేతుల్లో లేకుండా చేశారు. అన్ని రకాలుగా హిందువుని ఒక చట్టంలో బిగించి కూర్చోబెట్టున్నారు. మీకు అర్థం కావడంలే అది.
మన దేశం మన చేతుల్లో లేకుండా పోతుంది.
మన దేశం అని, మన దేశం అనేది ఇప్పుడు పోయింది. ఇది హిందువుల దేశం కాదు. సెక్యులర్ సెక్యులర్ అనేటటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచనని ఈ దేశంలో ప్రచారం చేసి ఈ దేశంలో ధర్మాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేశారు.
జరుగుతున్న ఇష్యూస్ అన్నీ మతమారు మత
హిందూ సెక్యులర్ అనేది హిందువు మాత్రమే. ఏ ముస్లిము ఏ క్రిస్టియను సెక్యులర్ని నేను అనడు. నేను క్రిస్టియన్ని అంటాడు, నేను ముస్లింని అంటాడు, నేను సెక్యులర్ని అనేది ఒక్క కళ్ళు మూసుకున్నటువంటి ఎదవ హిందువు మాత్రమే.
అంటే సార్ దేశానికి సంబంధించిన ఒక విషయాన్ని మతపరమైన సంబంధం విషయంగా మార్చేస్తున్నారు అనే ఒక క్వశ్చన్ అయితే రేజ్ అవుతుంది కదా సార్ ఇప్పుడు జనాల్లో.
ఏదమ్మా చెప్పు నాకు.
అంటే
ఆహా కాదమ్మా, మతపరమైన దేశానికి సంబంధించిన విషయం ఏంది, మతానికి సంబంధించిన విషయం ఏంది?
ఇప్పుడు మనం మాట్లాడుతుందంట జిహాద్ గురించి, లేకపోతే
అదే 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 అది మతానికి సంబంధించింది కాదా?
అదే మతానికి సంబంధించింది కదా, మరి దేశానికి సంబంధించిన ఒక విషయానికి వచ్చినప్పుడు హిందువులు
ఎఫెక్ట్ అవుతున్నది ఏది? ఎఫెక్ట్ అవుతున్నది దేశం. ఇప్పుడు వక్ఫ్ బోర్డు దీంతో నీ దేశంలో ఉండే ప్రదేశాలని ఆక్యుపై చేశారా లేకపోతే ఇంకేమన్నా చేశారా? అంటే దేశాన్ని ఆక్యుపై చేయడం కాదది, మతం పేరుతో. ముందు ఈ అపోహల్ని మీ మనసులో నుంచి తొలగించండి. ఈ దేశం నీది, ఈ దేశం ధ హిందూ ధర్మాన్ని అనుసరించేటటువంటి వాడిది. హిందువులు ఇక్కడ అధిక సంఖ్యలో ఉన్నప్పుడు మాత్రమే సెక్యులరిజం అండ్ ఈ ప్రజాస్వామ్యం.
క్రిస్టియన్స్ ఓకే,
హిందువులు మైనారిటీలైన మరుక్షణం భారతదేశంలో సెక్యులరిజం ఉండదు, భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉండదు.
అంటే అలాంటి సిచ్యువేషన్ రాబోతుందని చెప్తున్నారు సార్ మీరు.
ఎందుకు రాదు? నువ్వు ఇంకా కళ్ళు కళ్ళు మూసుకొని ఉంటే అదే వస్తుంది.
హిందువులు తగ్గిపోయి
ఎందుకు రాదు? ఒక్కొక్కరు ఒక్కొక్కరు పది మంది పిల్లల్ని పన్నెండు మంది పిల్లల్ని కంటా ఉంటే రాదా? వాళ్ళ జనాభా ఎక్కువైనప్పుడు ఆ పరిస్థితి వస్తుందే రాదా?
ఇద్దరు
ఈరోజు బెంగాల్లో జరుగుతుందా లేదా? కేరళలో జరుగుతుందా లేదా? నేను చెప్పింది అదే. ఏడు వందల ఏడు వందల పాకిస్తాన్లో ఉన్నాయి నీ దేశంలో.
నీ రాష్ట్రంలోనే, నీ మన మన తెలంగాణలోనే భైంసాలో జరిగింది ఏంది? ఎక్కడమ్మా ఇంకా కళ్ళు మూసుకొని ఉంటే ఎట్టమ్మా? నువ్వేం, నేను నిన్ను కత్తులు తీసుకొని పోయి చంపమని చెప్పడం లేదు.
హ్మ్.
కనీసం చంపడానికి వచ్చినప్పుడు ఎదిరించడానికి సిద్ధంగా అండి.
ఒకరు ఎదిరిస్తే సరిపోతుందా సార్? ఇద్దరు ఎదిరిస్తే సరిపోతుందా? జరుగుతుందంటారా?
ఏదైనా ఏదైనా మొద ఇదో వెయ్యి మైళ్ళ ప్రయాణమైనా మొదటి అడుగుతోనే మొదలవుద్ది,
ఆగుతుందంటారా? కరెక్ట్. అగ్రీడ్.
ఆ ఒక్కడితోనే మొదలవుద్ది. కానీ ఆ ఒక్కడు నువ్వేగా. నువ్వు ఎవ్వరు హిందువు సాత్వికుడు, హిందువు ఎవరిని చంపడు.
హ్మ్.
కానీ తను చావడానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆత్మరక్షణ చేసుకోవడం అనేది నీకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు, ప్రాణం ఇచ్చిన దేవుడిచ్చిన హక్కు.
ఇలా మనమే ఇట్లుంటే అంటే అప్పట్లో శంభాజీ మహారాజ్ లాంటి వాళ్ళే చేయలేనప్పుడు మనం చిన్న చిన్న అంత కష్టపడి కూడా చివరికి
ఎవరు చేయలే? ఎందుకు చేయలే? ఏం చేశారమ్మా అంత కష్టపడి ఏం చేశారు?
కళ్ళు, నాలుక ఇవన్నీ
పోగొట్టుకున్నాడు. ఒక్కడే కదా పోగొట్టుకున్నాడా? ఒక్కడే కదా పోగొట్టుకున్నాడు. కానీ ఎంతమందికి స్ఫూర్తినిచ్చాడు ఆయన? రాణా ప్రతాప్ ఒక్కడే కదా, ఎంతమందికి స్ఫూర్తినిచ్చాడు? శివాజీ ఒక్కడే కదా, ఎంతమందికి స్ఫూర్తినిచ్చాడు? వివేకానందుడు ఒక్కడు కాదా, ఎంతమందికి స్ఫూర్తిగా నిలిచాడు? ఝాన్సీ లక్ష్మీబాయి ఒకటి కాదు, ఎంతమందికి స్ఫూర్తినిచ్చింది? వాళ్ళు బ్రతికేరా చచ్చారా? ప్రతివాడు చేస్తాడమ్మా, ప్రతి వాడు చేస్తాడు. కానీ ఆ పుట్టుకకు ఒక ప్రయోజనం ఉండాలా, ఆ బ్రతుకు ఒక ప్రయోజనం ఉండాలా?
ఆ ఒక్కరు మనమే అవ్వాలి.
కావడానికి ప్రయత్నించాలి అట్లీస్ట్. సో ఇప్పుడు పాకిస్తాన్తో యుద్ధం వస్తే ఏం జరుగుద్ది? ఏమీ జరగదు. పాకిస్తాన్ సంకనాగి పోద్ది.
మనకొచ్చే నష్టమేం లేదు.
ఇది కంక్లూషన్.
మనకొచ్చే నష్టమేమి లేదా సార్?
ఏముంటుందమ్మా నష్టం? ఉంటుంది కొంచెం నష్టం, కొంచెం నష్టం. బికారు దేశం, మా అడుక్కునే దేశం అది. వాళ్ళ దగ్గర ఒక్కరోజు యుద్ధానికి సరిపడా ఫ్యూయల్ కూడా లేదు. ఒక్కరోజు యుద్ధం జరిగితే చచ్చి పాకిస్తాన్ ఖతం. ఒక్కరోజు ఫ్యూయల్కి సంబంధించి ఫ్యూయల్కి కావాల్సిన కావాల్ ఒక్కరోజు యుద్ధానికి ఫ్యూయల్ కావాల్సిన ఫ్యూయల్ కూడా లేదు.
లేదు.
ఇప్పుడు ఇంకా ఫ్యూయల్ వచ్చే అవకాశము లేదు.
ఓకే.
ఎందుకనంటే మన నావల్ ఫ్లీట్స్ అడ్డంగా నిలుచుకొని ఉన్నాయి.
ఓకే. హ్మ్.
సో యుద్ధం వస్తే మనకే ప్లస్ పాయింట్ అంటారు.
ప్లస్సా మైనసా అనేది పక్కన పెడితే ఒక తలనొప్పి పోదా? పోతే పోదా?
అవుతుందంటారా
రోజు అమ్మాయి నీ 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 హైదరాబాద్లో జరగలా, లుంబిని పార్క్లో జరగలేదా? ఇదంతా చేసింది ఎవరు? వాళ్ళు కాదు. కానీ కొంతకాలం అన్న ఈ ఇక్కడుండే ఎదవలు భయపడతారుగా. అసలు ప్రభుత్వం చేయాల్సిన మొట్టమొదటి పని ఏందనంటే ఇక్కడుండే ఎదవలను ఏరేయడం. ఆ ఏరడం మొదలు పెడితే అప్పుడు కొంతలో కొంత
మంచి జరగబోతుంది,
మంచి జరుగుద్ది. కానీ నేను అనుకోవడం ఈసారి మోడీ ఒక శాశ్వత పరిష్కారం కోసమే ఆలోచిస్తాడు అనుకుంటున్నా. చూద్దాం. Let us hope for good.
Okay sir, thank you sir.
Right.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతుంది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.